హలో గాయ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Hi hello everyone, welcome to SAILU Karthii vlogs. Today recipe is eight to twelve months babies best nutrients powder, dry fruit Cerelac powder. Main ingredients వచ్చి బాదాం, పిస్తా, వాల్నట్స్, కాజు, మక్కానా అండ్ ఓట్స్. తయారీ విధానం చూద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టి అది హీట్ అయ్యాక బాదం వేసి టెన్ మినిట్స్ ఫ్రై చేయాలి. అలాగే పిస్తాని, వాల్నట్స్ని అండ్ కాజుని అండ్ మక్కానా, ఓట్స్ అన్నిటిని విడివిడిగా సపరేట్ సపరేట్గా టెన్ మినిట్స్ ఫ్రై చేయాలి లో ఫ్లేమ్లో పెట్టి. ఇలా ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ని మిక్సీ జార్లో వేసి మెత్తటి పౌడర్ చేయాలి. ఆ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ మక్కానా తీసుకుని అలాగే మెత్తటి పౌడర్లా చేసి ఆ బౌల్లోకి వేయాలి. అలాగే ఓట్స్ని కూడా తీసుకుని మెత్తగా పౌడర్ చేసి ఆ బౌల్లోకి తీసుకుని అన్ని పౌడర్స్ని మిక్స్ చేయాలి బాగా. ఇలా మిక్స్ అయిన పౌడర్ని ఎయిర్టైట్ కంటైనర్ అంటే గాలి వెళ్ళలేని బాక్స్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని టూ స్పూన్స్ ఒక బౌల్లోకి తీసుకుని అందులో వాటర్ వేసి మెల్ట్ చేయాలి. ఉండలు లేకుండా బాగా మెల్ట్ చేశాక స్టవ్ మీద బాండీ పెట్టి వాటర్ వేసి మరిగాక ముందుగా మనం మెల్ట్ చేసిన మిశ్రమాన్ని అందులో వేసి ఉడికించాలి. ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెం కూల్ అయ్యాక అందులో డేట్ కానీ అంజీర్ కానీ లేకపోతే ఎనీ ఫ్రూట్ యాడ్ చేసి బేబీస్కి తినిపించడమే. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు బేబీస్ అండ్ చాలా హెల్దీ కూడా. హే గాయ్స్, నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ బేబీస్కి ఇంట్రడ్యూస్ చేయండి అండ్ ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. And thank you so much.